అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, నాలెడ్జ్ ఎకానమీ ఏఐ హబ్గా విశాఖ, 135 బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా విఈఆర్, సీఎం చంద్రబాబు వెల్లడి. విశాఖలో కాగ్నిజెంట్ క్యాంపస్ నిర్మాణానికి భూమి పూజ, 25,000 ఉద్యోగాలు కల్పిస్తామంటూ సీఎం సమక్షంలో కాగ్నిజెంట్ సీఈఓ హామీ. నిన్న ప్రఖ్యాత IT సంస్థ అయిన కాగ్నిజెంట్ IT company నిర్మాణానికి భూమి పూజ చేయటం జరిగింది. భూమి పూజతో పాటుగా దాదాపు 400 మంది ఉద్యోగులతో తాత్కాలిక డెవలప్మెంట్ సెంటర్ను కూడా ప్రారంభించడం జరిగింది. నిన్న చాలా అట్టహాసంగా జరిగినటువంటి సమావేశంలో అనేక IT company ముఖ్యులు మరియు కాగ్నిజెంట్ సంస్థ యొక్క ఉన్నత స్థాయి ఉద్యోగస్తులు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. కాగ్నిజెంట్ సీఈఓ మాట్లాడుతూ, మేము ఒప్పందం చేసుకున్నప్పుడు 8,000 ఉద్యోగాలకు హామీ ఇచ్చాము, కానీ భవిష్యత్తులో 25,000 ఉద్యోగాలకు తగ్గకుండా ఉద్యోగ కల్పన చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారికి హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ, ప్రపంచంలో ఉండే IT అతిపెద్ద IT కంపెనీలలో ఉన్నత స్థాయి ఉద్యోగులంతా కూడా తెలుగువారే కావటం మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అది మనకి దాన్ని మనం సానుకూలంగా మార్చుకోవాలి అని చెప్పి మాట్లాడటం జరిగింది. కాగ్నిజెంట్ సీఈఓది కూడా శ్రీకాకుళం జిల్లా, నా శ్రీకాకుళం ప్రాంతము, మా father, grand father, grand mother అందరూ కూడా విశాఖపట్నంలోనే నివసించారు అని చెప్పడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరిగిన ఈ ప్రారంభోత్సవం కార్యక్రమంలో మరియు శంకుస్థాపన కార్యక్రమంలో దీనితో పాటు మరొక ఏడు IT కంపెనీలకు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే వివిధ రకాల IT కంపెనీలు, కొన్ని చిన్న కంపెనీలు, కొన్ని డెవలప్మెంట్ రియల్టర్ సంస్థకు కూడా శంకుస్థాపన చేయటం జరిగింది. ఇది చాలా నిజంగా చాలా గర్వకారణం. భవిష్యత్తులో ఈ సమావేశం తర్వాత ముఖ్యమంత్రి కూడా విశాఖపట్నం పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఏరియల్ సర్వే చేయటం జరిగింది. ఇంతవరకు ప్రారంభించిన పరిశ్రమలన్నిటి యొక్క నిర్మాణం ఏ స్థాయిలో ఉంది, ఎంతవరకు వచ్చింది, భోగాపురం విమానాశ్రయంతో సహా పరిశీలించడం జరిగింది. తర్వాత అంటే ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా మూడు రకాల ఆర్థిక ఎకనామిక్ జోన్గా విభజించడం జరిగింది. విశాఖపట్నం, అమరావతి, తిరుపతి, ఈ మూడు ఎకనామిక్ జోన్లుగా విభజించి మాకు ముఖ్యమైన ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టి వాటి యొక్క అభివృద్ధిని పర్యవేక్షించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది.
మద్యం కంపెనీలతో శ్రీధర్ రెడ్డి సంప్రదింపులు, ముడుపుల వసూలులో కీలక పాత్ర పోషించారు. ఆయన బెయిల్ పిటిషన్ కొట్టివేయండి, హైకోర్టులో సిఐడి వాదనలు. నిన్న మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడైనటువంటి, అంటే నిందితులు అందరూ ప్రధానమే, ఒక ముఖ్యమైన నిందితుడైనటువంటి శ్రీధర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి బెయిల్ పిటిషన్ మీద హైకోర్టులో వాదోపవాదన జరగటం జరిగింది. ఇందులో ఈ సిట్ అనేది వాదిస్తూ శ్రీధర్ రెడ్డి బెయిల్ తరపున ఇతను ప్రధాన నిందితుడు మద్యం కంపెనీల ప్రతినిధులతో సంప్రదింపులు జరిపి ఈ మద్యం పాలసీ కొనసాగించడానికి ప్రధానమైన పాత్ర పోషించాడు, కాబట్టి ఇతను బెయిల్ పిటిషన్ కొట్టివేయండి అని సిట్టు వాదనలు వినిపించడం జరిగింది. అదేవిధంగా దీన్ని హైకోర్టు వాయిదా వేయటం కూడా జరిగింది. దీని నిర్ణయాన్ని, ఈ తీర్పును రిజర్వ్ చేస్తూ నిర్ణయాన్ని వాయిదా వేయటం కూడా జరిగింది. కాంగ్రెస్ దిగ్గజ నేత శివరాజ్ పాటిల్ కన్నుమూత. సుదీర్ఘ రాజకీయ జీవితాన్ని కలిగినటువంటి, కాంగ్రెస్లో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించి ఎన్నో ఎన్నో పదవులను అనుభవించి ఎన్నో దేశానికి ఎంతో సేవ చేసినటువంటి చాలా ముఖ్యమైన నేత శివరాజ్ పాటిల్ ఇతను కన్నుమూయటం జరిగింది. ఒక భారతదేశం ఒక మంచి రాజకీయవేత్తను కోల్పోయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఆంధ్ర క్రికెటర్లకు అండగా నిలవాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. మహిళా ఆంధ్ర క్రికెట్ జట్టు సభ్యులకు 84 లక్షల సొంత సొమ్ము బహుకరణ. ఆంధ్ర క్రికెటర్లు అందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ కలిసినటువంటి క్రికెట్ కెప్టెన్కి మరియు సభ్యులకి అందరికీ కూడా 84 లక్షల సొంత నిధుల్ని కేటాయించడం కూడా జరిగింది. ఇది మంచి ఆహ్వానించదగ్గ పరిణామం. ఏసీసీ సిమెంట్స్కు తాకీదు జారీ చేసిన ప్రభుత్వం. వారంలో భారతీ సిమెంట్స్, రామ్కో సిమెంట్స్ లీజులకు సైతం నోటీసులు. కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా జగన్ హయాంలో సున్నపురాయి లీజులు మంజూరు. వీటిపై ఇప్పుడు చర్యలు మొదలు. 4 లీజులు రద్దు చేసేందుకు రంగం సిద్ధం. ఎట్టకేలకు సిమెంట్ పరిశ్రమలకి ప్రభుత్వం నోటీసులు జారీ చేయడం జరిగింది. ముందుగా ఏసీసీ సిమెంట్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. వచ్చే వారంలో భారతీ సిమెంట్ మరియు రామ్కో సిమెంట్లకు కూడా నోటీసులు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కేంద్ర నియమ నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వం వీటికి లీజులను మంజూరు చేయటం జరిగింది. దాని మీద ఇప్పుడు ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించినట్టు చెప్పుకోవచ్చు. చిత్తూరు సమీపంలో యాత్రికులు చిత్తూరుకు చెందినటువంటి యాత్రికులు ఘోర రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఘాట్ రోడ్లో వీళ్ళు పంచరామ క్షేత్రాన్ని చూడటానికి 3 రోజులుగా ప్రయాణం చేసి ఎంతో ఆనందంతో ఉన్నటువంటి యాత్రికులకి హఠాత్తుగా ఈ ప్రమాదం జరగటం విచారించదగ్గ విషయం. దీని మీద ప్రభుత్వం కూడా వెంటనే రియాక్షన్ అయ్యి ఘాట్ రోడ్లో నైటు జర్నీకి అనుమతులు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. ఇకపోతే సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే ఆగని అప్పల పురుగు బాబుగారి లిక్కర్ బాండ్లు, ఎక్సైజ్ బాండ్ల రూపంలో 5,490 కోట్ల రుణం, రాబోయే మద్యం ఆదాయం తాకట్టు పెట్టి అప్పు. అందరూ యాక్చువల్గా మద్యం భవిష్యత్తులో మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టింది గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా, పొరపాటునన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం రుద్దటానికి ఈ దినపత్రిక మరియు ప్రతిపక్ష పార్టీ ప్రయత్నిస్తుంది. అంటే డెవలప్మెంట్ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులతో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా అప్పులు చేయాల్సిందే, డెవలప్మెంట్ చేయాల్సింటే అప్పులు జరగాల్సిందే. గత ప్రభుత్వం కూడా అప్పులు చేసింది, కానీ అప్పులు చేసి అభివృద్ధి చేయలే. ఇక్కడ సమస్య అంటే ఏంటంటే గత ప్రభుత్వం అప్పులు చేసింది దాదాపు 7 నుంచి 10 లక్షల కోట్ల అప్పులు. ఆ అప్పులను దేనికి వినియోగించిందంటే ఒక్కటి కూడా చెప్పుకోవటానికి లేదు. పప్పులు బెల్లాల్లాగా పనిచేయటం, 100 రూపాయలు 20 రూపాయలు పనిచేయటం, 80 రూపాయలు తినేయటం, ఇక్కడ వచ్చిన సమస్య అది. ఇప్పుడు ప్రభుత్వం కూడా అప్పులు చేస్తుంది, ఆ అప్పులకు తగ్గట్టు అభివృద్ధి చూపిస్తుంది, అభివృద్ధి ప్రణాళికలను చూపిస్తుంది, ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి, శంకుస్థాపనలు జరుగుతున్నాయి. కానీ చూడండి, నిన్న కాగ్నిజెంట్ అనే చాలా ప్రఖ్యాత సంస్థ, ప్రపంచ ప్రఖ్యాత IT సంస్థ విశాఖపట్నంలో వాళ్ళ తాత్కాలిక క్యాంపస్ని ప్రారంభించి 400 మంది ఉద్యోగస్తులతో డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించడమే కాకుండా భవిష్యత్తులో 25,000 మంది, 25 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు, సారీ 25,000 మందికి ఉద్యోగాలు వచ్చే కల్పనలో భాగంగా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ సెంటర్కి ప్రారంభోత్సవం జరిగితే దాని గురించి ఈ సాక్షి దినపత్రికలో ఒక్క న్యూస్ కూడా రాయాల. ప్రజలు దీనంతా అబ్జర్వ్ చేయాలి, గ్రహించాలి. ఎందుకంటే ప్రజల యొక్క మైండ్ని, ప్రజల యొక్క ఆలోచన డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇది పనికొస్తుంది. మీరు ప్రభుత్వాన్ని విమర్శించండి, ప్రభుత్వంలో తప్పులు రాయండి, కాదనలా. సరే, లిక్కర్ బాండ్లు అప్పులు అవి రాస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. కానీ అట్ the same time ప్రభుత్వంలో జరిగే అభివృద్ధి, ప్రభుత్వంలో జరిగే పనులు కూడా రాయాలి. ఒక సీఎం మరియు IT మంత్రి, అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన IT company Cognizant సంస్థ నిన్న శంకుస్థాపన ప్రారంభోత్సవమే కాకుండా అనేక IT కంపెనీలు, దాదాపు 7 IT కంపెనీలకి నిన్న శంకుస్థాపన జరిగితే దాని గురించి పేపర్లో ఒక వార్త కూడా రాయలేదు. ఈ వార్త కూడా రాయకుండా ఇక్కడ రాసింది ఏంది? యాక్సెస్ రోడ్డుకి కిలోమీటర్కి 180 కోట్లు, కాకీలా కిడ్నాపర్ల, ఒకే నియంత్రణ వ్యవస్థలో ఉన్నత విద్య, ఏఏయో ఒక అనవసరమైన న్యూస్ అంతా రాయటం. ఎక్కడో ఆగని అప్పుల బరువు బాబుగారి లిక్కర్ బాండు, ఎక్సైజ్ బాండ్ల రూపంలో 5,490 కోట్ల అప్పు. వాస్తవంగా మద్యం మీద భవిష్యత్తులో జరిగి వచ్చే ఆదాయాన్ని అప్పు తెచ్చింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మామూలుగా రిజర్వ్ బ్యాంకులో వేలం ద్వారా సహజంగా వచ్చే ప్రణాళికలు అప్పు తెస్తూ ఉంది. అప్పు తేవట్లేదని ఎవరు అనట్లేదు, అప్పు తెస్తూ ఉంది. అప్పు తెస్తుంది కాబట్టి డెవలప్మెంట్ వస్తుంది. అప్పు అనేక రకాలుగా ఉంటుంది. అమరావతిలో తెచ్చిన అప్పు అంతా కూడా రుణం రూపంలో తేవట్లేదు. ఆ తెచ్చిన అంతా కూడా వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సహాయంతోనే తెస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తు దాన్ని మాఫీ చేస్తుంది. ఆ రుణాన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. తర్వాత అదేదో రాయకుండా ఇది పేపర్లో IT eco system అభివృద్ధిలో విశాఖ దూసుకుపోతుంది ముఖ్యమంత్రి. ఏఐ డేటా సెంటర్లతో IT డెస్టినేషన్గా, నాలెడ్జ్ ఎకనామిక్ కేంద్రంగా విశాఖ ప్రపంచంలోనే మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ. కాగ్నిజెంట్ శంకుస్థాపనలు సీఎం చంద్రబాబు. 2033 నాటికి 3 దశల్లో పూర్తి Cognizant CEO Ravikumar. Vizag economic region అభివృద్ధిపై ముఖ్యమంత్రి సమీక్ష. ఎక్కడో లాస్ట్ చివరి పేపర్లో కొంచెం రాశారు. దానికి పక్కన ఏం రాశారు? ఏపీకి విశాఖ గ్రోత్ ఇంజిన్ అని జగన్ ఏనాడో చెప్పారు అని గుడ్డు మంత్రి చెప్తున్నాడు. మరి ఏది? అప్పుడు మీరు తెచ్చిన కంపెనీ లేదు, నిజమే, విశాఖ గ్రోత్ సెంటరే. కానీ మీరు తెచ్చిన కంపెనీలు ఏవి? మీరు తెచ్చిన పరిశ్రమలు ఏవి? మీరు తెచ్చిన ఉద్యోగాలు ఏవి? అప్పడాల ఫ్యాక్టరీ, అల్లం ఫ్యాక్టరీలు, జింజర్ ఫ్యాక్టరీ, ఇవి మీరు తెచ్చింది. కాబట్టి మీరు పోల్చుకోండి. అసలు IT మంత్రి లోకేష్ బాబు గారు చెప్పారు, మీరు గత ముఖ్యమంత్రి చేశారు, ఎన్నో పరిచయాలు ఉంటాయి, అనుభవం ఉంటుంది, కాబట్టి పరిశ్రమలు మీరు కూడా తేండి, మీరు తేడానికి సహకరించండి, ఆ క్రెడిట్ మీరే తీసుకొని అని కూడా చెప్పారు. రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి వార్తలు రాయొద్దు దయచేసి, ప్రజలు దీన్ని గమనించండి. ఇప్పటికే రాష్ట్రం చాలా నష్టపోయింది, దాని నుంచి ఇప్పుడిప్పుడే మనం బయటపడుతున్నాం, మళ్ళీ మీరు ఆ ఉచ్చులో పడొద్దు అనేది can media తరపున రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు చేసేటటువంటి విజ్ఞప్తి మరియు వేడుకోలు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలు. నమస్కారం. ధన్యవాదాలు.